భద్రాచలం ఆర్టీసీ డిపోలో టీం డ్రైవర్ల శ్రమను దోచుకుంటున్నారని ఆందోళన బాటపట్టారు. డిపో మేనేజర్ ఒంటెద్దు పోకడల మా ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంప్లాయీస్ యూనియన్, ఎస్డబ్ల్యూఎఫ్, ఐఎన్టీయూసీ, టీఎంయూ యూనియన్ల సంయుక్త ఆధ్వర్యంలో సోమవారం రాత్రి నుండి ఆందోళన బాటపట్టిన సుమారు 60 మంది కార్మికుల పోరాటం శుక్రవారంతో 5 రోజులుగా కొనసాగుతుంది. సమస్యలు పరిష్కరించే వరకు విధులను బహిష్కరిస్తామంటూ టీం డ్రైవర్లు చెబుతున్నారు. దీంతో యాజమాన్యం చేసేది లేక పలుమార్లు చర్చలు జరుపుతున్నప్పటికీ విఫలమయ్యాయి. భద్రాచలం డిపో మేనేజర్ తిరుపతి విధుల్లో చేరినాటి నుండి నూతన పోకడలకు శ్రీకారం చుడుతూ కార్మికుల శ్రమను అడ్డంగా దోచుకుంటున్నారని టీం డ్రైవర్లు ఆరోపిస్తున్నారు. రీజియన్లోని 7 డిపోల పరిధిలో ఎక్కడా లేని విధంగా భద్రాచలం డిపోలో పనిచేసే టీం డ్రైవర్లపై అధిక పని భారం మోపుతూ ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని కార్మికులు మండిపడుతున్నారు.
మా daily wage workers, contingency workers, PMH hostels workers JAC తరఫున మేము ఈరోజు 12 తారీఖు నుంచి సమ్మెలో పాల్గొన్నాము. గవర్నమెంట్కి తెలియజేయడం కూడా వచ్చింది. అయితే మా సమస్య ఏంటంటే ఇప్పటిదాకా కలెక్టర్ జీవో తోటి జీతాలు ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే 64 జీవో తీసుకొచ్చేసి మీకు 11,700 వస్తాయి, మీరు అదే జీవో ప్రకారం చేయాలని చెప్పేసి ఆ జీవో తీసుకొచ్చారు. మీ ఇప్పటి వరకు 26,200 రూపాయలు తీసుకున్నాం. ఇప్పుడు తీసుకొచ్చేసరికి 11,700 అని చెప్పుకొస్తారు. అట్లనే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా 17,000 ఇచ్చేసి వాళ్ళకు కూడా అదే జీవో వర్తింపజేసేసి 11,700కి చేయమని చెప్తారు. ఇది ఎక్కడ అన్యాయం? ఇది దాని మీద ఇప్పుడు మీరు సమ్మెలో కూర్చున్నాం. ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అన్ని ఆశ్రమ స్కూల్స్, హాస్టల్స్, పిఎంహెచ్ హాస్టల్స్, అన్ని హాస్టల్లో కూడా సమ్మె చేయడం జరుగుతుంది. అట్లనే కలెక్టర్ గారి జీవో ప్రకారం ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి మా డిమాండ్. దానిపై ఇప్పుడు అవుట్ రెగ్యులర్ చేయమని చెప్పేసి అది కూడా ఒక డిమాండ్ ఉంది. ట్రైనింగ్ స్కేల్ అన్న చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ తోటి కూర్చోవడం జరిగింది.
భద్రాచలం ఆర్టీసీ డిపోలో 80 మందికి పైగా డ్రైవర్లు సమ్మె చేస్తూ ఉన్నారు. ఇది న్యాయమైన కోరిక. మణుగూరులో ఒక రూలు, భద్రాచలంలో ఒక రూలు, సత్తుపల్లిలో ఒక రూలు కాదు. వాళ్ళు ఏమంటున్నారంటే దూర ప్రాంతాలకు ఏదైతే హైదరాబాద్ దూర ప్రాంతాలకు పోయే బస్సులో టీమ్స్ కింద దాంట్లో కండక్టర్ ఉండడు. డ్రైవర్ ఒక్కడే టికెట్లు కొట్టుకోవాలా, డ్రైవర్ ఒక్కడే ఆపాలా, డ్రైవర్ ఒక్కడే డోర్ వేసుకోవాలా, లగేజ్ చదువుకోవాలా, అన్నీ చేసుకోవాలా. ఈ అన్ని పనులు చేస్తున్నందుకు వారు ఆ డ్యూటీ చేసినందుకు 2 రెస్టులు ఇచ్చేటటువంటి పద్ధతి ఏందో అది కొనసాగించమంటున్నాం. అది సాధ్యం కానప్పుడు కండక్టర్ని ఏర్పాటు చేయమంటున్నాం. మేము ఇదేం చేయం, మీకున్న సౌకర్యాలన్నీ తీసేస్తాం, మీరు మేము చెప్పినట్టు చేయాలని ఒక నియంతృత్వపు ఆలోచన భద్రాచలంలో ప్రారంభమైంది. ఇది వద్దని చెప్పి అనేక సార్లు చెప్పినా వినకపోతే గత్యంతరం లేక ఈ సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మెను పరిష్కారం చేయాల్సింది ఆర్ఎం గారు, డిఎం గారు లేదా ఆర్టీసీ యాజమాన్యం. ఇది పరిష్కారం చేయకుండా మీరు పనికి పోండి మేము చూస్తామంటే మీరు న్యాయబద్ధమైన సమ్మెకు పరిష్కారం చూపకపోతే అన్ని రాజకీయ పార్టీలు, పౌర సమాజం ఈ డ్రైవర్లతో ఉన్నాయి. సిపిఐ జిల్లా పార్టీగా వీళ్ళకి సంపూర్ణ మద్దతు ఇస్తా ఉన్నాం. కొత్తగూడెం శాసనసభ్యులు సాంబశివరావు ఈ సమస్య మీద మాట్లాడారు. ఇప్పుడే స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఈ జిల్లాలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు, అన్ని పార్టీలు ఈ కోరికలో న్యాయం ఉంది కాబట్టి ఈ ఆర్టీసీ డ్రైవర్ల తరపున ఉంటాం. మీరు బలవంతంగా వీళ్ళని బెదిరియటం ద్వారా సమస్య పరిష్కారం కాదు. వీళ్ళ సమస్యకున్న న్యాయమైనటువంటి డిమాండ్ని పరిష్కరించడమే ఈ సమ్మెకు పరిష్కారం. దాని వైపుగా యాజమాన్యం ఆలోచించాలని కోరుతా ఉన్నాం.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు భద్రాచలం డిపోలో జరుగుతున్నటువంటి మరి ఆర్టీసీ టింబు డ్రైవర్ల యొక్క సమస్య 5వ రోజు దాకా పొడిగించడం జరిగింది. ఆర్టీసీ యాజమాన్యం వాళ్ళు అడిగే సమస్యల మీద స్పందించకుండా కొత్త ఎత్తుగా ఎత్తున్నారు. మీరు డ్యూటీలు పోండి, మీ సమస్య పరిష్కారం చేస్తామని. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇదేమో నియంత పాలన కాదు కదా. సమస్య వచ్చినప్పుడు అధికారులు కార్మికులు కూర్చొని చర్చించి మాట్లాడి పరిష్కారం చేసుకోవాల్సిన పరిస్థితి లేకుండా ఈ రీజనల్ మేనేజర్ గారు కొత్త అవతారం ఎత్తిండు. మీరు డ్యూటీలు పోండి, మేము మాట్లాడుతాం. మీరు డ్యూటీలు పోండి, మేము మాట్లాడం. మా డ్యూటీలు మాకు బాబు పాత అని మనం అడుగుతా ఉంటే ఖమ్మంలో కూర్చొని మరి ఆర్ఎం గారు ఎంజాయ్ చేస్తాడు తప్పిస్తే సమస్య పరిష్కారం చేయాలా, ప్రజలకు జరిగే ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని సమస్య పరిష్కారం చేయాలనే ఆలోచన లేకుండా ఈ రీజనల్ మేనేజర్ వ్యవహరిస్తుండు. ఇది రీజనల్ మేనేజర్ గారి యొక్క ప్రోత్సాహంతో జరుగుతుందని చెప్పేసి ఇప్పటికైనా ఆర్ఎం గారు స్పందించుకుంటే ఖబర్దారు మేము హెచ్చరిస్తా ఉన్నాం కార్మిక తరఫున. ఎందుకు ఈ శ్రమ మాకు? మేమేం దొంగలమా? ఏం పని చేయలేదా? కష్టం చేయలేదా? మేము కష్టపడతా ఉంటే, ఇబ్బంది పడతా ఉంటే నువ్వు రీజన్లో కూర్చొని డిప్యూటీ ఆర్ఎం పంపించినా డిఎం పంపించిన చెబుతా. నెలకు 5-6 లక్షలు తీసుకునే మీరు అందరూ ఏసీ రూమ్ లో కూర్చోటం కాదు, రాండి బయటికి రండి, కూర్చుందాం మీరు, మేము సమస్య పరిష్కారం చిత్తశుద్ధితో ముందుకు పోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.